ఇగో మాది పొలం కలుసుడు ఉండే, కలుసుడుంటే ఒక ముగ్గురు నలుగురిని పిలుస్తానివ్వ, ఆయనతో ఒడిచిపోని మళ్ళా తట్టు పడితే అది ఒడనే ఒడదు, ఒక్కళ్ళకి లవ్ యాష్టకత్తది మళ్ళీ మళ్ళా గలమంటే అని ఒక నలుగురు ఐదుగురిని ఒక్కటిసారి పిలుచుకొని పోతా అని ఇక పిలుస్తున్నా. పిలంగానే ఒక నలుగురు దొరికిర్రు. ఇంకొక మనిషి అయితే తక్కువ పడుతుంది ఎట్లా అని ఇంకొక అక్క దగ్గరకు పోయినా, మా పొలం కలుసుడు దత్తవాయే అని అన్న. అంటే అది వచ్చింది. వచ్చినాక ఏం చేసింది, ఎవ్వో పొలాలు అడుగు పెట్టుడే ఆలస్యము, కప్పలు ఉన్నాయి, నట్టలు ఉన్నాయి, ఎండ్రికాయలు ఉన్నాయి అని అనబట్టే గట్ల మరి ఆడికి వచ్చిన వాసుని దానివి కైకిలు అని అన్న. అనగానే ఓటు నాకు రాబుద్ది కాలేదక్క, నా మొగడు మా అత్త మళ్ళా మాటలు సన్నం నూకరు, అందుకోసమే వచ్చిన అని అనబట్టే, ఓష్ నిన్ను నేను మనిషి తక్కువ పడ్డదని నేను నిన్ను పిలుచుకుంటే నువ్వు మళ్ళీ నాకు రేపు తట్టు పెట్టేటట్టే ఉన్నవే, పో మరి నువ్వు ఇంటికో అని అన్న. అనగానే ఏమని బట్టే, ఓటు నేను పోతున్నంటే నా మొగడు నా అత్త ఇద్దరు ఊకుండరు అని అనబట్టే, మరి ఎంతసేపు కూర్చుంటావంటే ఓ పొద్దు పోయేదా కూర్చుంటాక మీతో అత్త అనబట్టే, పొద్దు పోయేదా కూర్చుంటావా కూర్చో అని అన్న. ఇక పొద్దు పోయేటప్పుడు మంచిగా మాతోని వచ్చేసింది. వచ్చినాక ఇక తెల్లారే మళ్ళీ వాళ్ళ పొలం కలుసుడు. ఇక వాళ్ళకి ఏమన్నదట, ఆవే మొన్న అక్క వచ్చింది కదా బదిలు రమ్మని పో అని నా దగ్గరికి తోలేసింది. అబ్బరే బాపరే మంచిగా అన్నది వాళ్ళ అత్త బదిలని అని నేనేం చేసిన, బస్తా ఎదుర్కొన్నా. ఇక పోయినా, పోయి పొలాలు అడుగు పెట్టంగానే ఎవ్వో ఇవేం కప్పలే ఇవేం ఎండ్రికాయలే మొత్తం గిన్నెగానన్నట్టులు ఉన్నాయి, ఓట్ మా పొలాల కంటే మీ పొలాలనే ఎక్కువ ఉన్నాయవ్వ, ఓట్ నేను గలనివ్వ, నాకు ఇంటికాడ చెప్పవా గిన్నెగానం ఉన్నాయని, ఓట్ మంచిగున్నావివ్వ అని అన్న. అని ఒడ్డు మీద కూర్చున్నా.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
అని ఒడ్డు మీద కూర్చున్నా. ఒడ్డు మీద కూర్చున్నా మంచిగా బస్తాలకి వెళ్ళి కట్టలు తీసుకున్నా. ఇక పాత్ర పెట్టుకొని పటా పటా కత్తిరించిన, కత్తిరించేసి ఇక తినేటాళ్ళ వరకల్లంటే బొంత కట్టుకున్నా. ఇక పొలం కలిసేటోళ్ళు దానికి మంచిగా నూకిరు మాటలు, అవి బుద్ధి లేదే సిగ్గు లేదే, మీ పొలాలలో కలత్తది కానీ మంది పొలాలలో కలరాదు అవి, దానికి నిన్న పోయిన కైకిలు మంచిగా దాని పొలాల నిన్న కలిసిన వాటికే ఇలా నీ పొలంలో కలకపోతుండేనా, నువ్వేం మనిషి ఉన్నవే రిత్తక్కదానా, నీ ఇగ్రం తక్కదానా అనుకుంటా కైకిలోళ్ళందరూ దానికే మంచిగా నూకిరు మాటలు. ఇక నేనేం చేసిన, ఇక పగలయ్యేదాకా మంచిగా ఆకు ధనాధన కత్తిరించుకున్నా, బొంత కట్టుకున్నా, ఇక అందరితో మంచిగా సర్దిప్పుకున్నా.
అయిపోయి
ఇక తిన్నా, తిన్నాకడ మళ్ళీ ఇక బీడీలు మొదలుపెట్టిన.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఇక పొద్దుపోయేదాకా మంచిగా ఏడెనిమిది నూర బీడీలు వేసుకున్నా. ఇక కట్టలు కట్టేసుకొని వచ్చిన. మంచిగా అయింది.
అయిపోయి.
నా బదిలైతే ముట్టిపోయిందవ్వ, హుట్ టెన్షన్ లేదు. ఇక నా కైకిలకు కైకిలు పడ్డది, ఇటు బదిలీకి బదిలీ ముట్టిపోయింది మరి.
కోయారే కోయ్ కోయ్ కోయా మామారే సందమామ, ఆ కోయారే కోయ్ కోయ్ కోయా.